ఈ ఖర్చులు ఎప్పుడైనా సరే ఇలా పైకి తిరిగేలాగానే పెట్టాలి, కిందకి ఇలా తిప్పి పెట్టకూడదు. కటింగ్ చేయడం అయిపోయింది కదా డ్రెస్. ఇప్పుడు కుట్టుకోవడం చూద్దాం. దీనికోసం ముందు ఈ పట్టీలు కట్టేసుకుందాం. ఈ రెండు ముక్కలు ఇంత కట్ చేసుకున్నాం చూసారు కదా. ఇప్పుడు ఈ రెండు తీసుకుని వీటిలో ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. ఫ్రంట్ పార్ట్ అంటే డ్రాయింగ్ వేసేది, మనకి డౌన్ ఎక్కువ ఉంటుందని చెప్పాం కదా అది. దీనికి మనం ఆల్రెడీ ఓపెన్ కూడా చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు దీన్ని మనం డ్రాయింగ్ వేసుకునేటప్పుడు లోపల పక్క వేసుకుని కుట్టేటప్పుడు ఆ డ్రాయింగ్ లోపలికి ఇలాగ ఉంటే బాగుంటుంది అనమాట. అంటే పైన చిరాగా కనిపించకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలాగా ఇది డ్రాయింగ్ ఉంది కదా, ఈ పక్కన మనం వేసుకోవాలి. ఈ లోపల పక్క నుంచి ముక్కలో ఫస్ట్ మన ఎడ చేతి పక్కది ఇలా పాదం కుట్టేసుకుని ఈ ఓపెన్ ఎక్కడికి ఉందో అక్కడ వరకు కుట్టుకోవాలి. ఇలా రఫ్ చేసేసుకుని ఇలా పార్ట్ మొత్తం తిప్పేసి సూది పైకి లేపుకుని మళ్ళీ ఇటు పక్కన ఈ ఓపెన్ ఉంది కదా దీనికి ఈ పైనుంచి సమానంగా పెట్టుకుని ఇటుపక్క ఎలా కుట్టామో అటు పక్కది ఇటు పక్కది కూడా అలాగే అటు నుంచి కుట్టుకురావాలి. ఇలా ఇక్కడ దాకా కుట్టాలి. ఈ కుట్టేసి ఈ దారాలు కట్ చేసుకుని ఈ ఓపెన్ దగ్గర ఇలా వి షేప్లో ఇది ఆ కుట్టు దగ్గరికి ఇలా కట్ చేసుకోవాలి. ఇటు పక్కన కూడా అంతే, ఇలా రెండు ఇట్లా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని దీన్ని పై పక్క గీరేసుకోవాలి దీన్ని కూడా. ఇప్పుడు ఇలా తిప్పేసి ఫస్ట్ ఇటు పక్కది, మళ్ళీ పైకి తిప్పినప్పుడు కూడా మనకి ఎడం చేతి పక్కదే, ఇందాక లోపల ఉన్నప్పుడు కూడా ఎడం చేతి పక్కదే కుట్టాం, ఇప్పుడు కూడా అంతే. ఇప్పుడు దీన్ని లోపలికి ఎక్కువ మడుచుకోవాలి. ఇది దీనికి కాజాలు వస్తాయి, కాజాలు వచ్చేది ఎక్కువ మడుచుకోవాలి. ఇలా మడిచి మళ్ళీ ఇందాక మనం కుట్టిన కుట్టుంది కదా ఈ లైన్, ఆ కుట్టు దగ్గరికి వచ్చేటట్టుగా ఇలా పెట్టుకుని కుట్టుకోవాలి. దీనికి ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఫస్ట్ ఎడ్జ్ కుట్టు ఇట్లా ఈ ఓపెన్లు ఇక్కడ ఉన్నాయి కదా ఇక్కడ దాకా. తర్వాత మళ్ళీ దీని పక్క నుంచి పాదం కుట్టు ఇలా వేసి ఈ నెక్ కన్నా పైన ఉన్నది ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలి. తర్వాత ఇది ఉంది కదా ఓపెన్ ఇందా మనం పెట్టింది, దీన్ని ఒక రంగులో ఉంచుకుని మిగతాది కట్ చేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు లోపల పక్క నుంచి ఈ రెండోది కూడా తిప్పుకుని పైకి దీన్ని కట్ చేయకూడదు, దీన్ని ఇలా ఉంచేయండి. ఇలా మొత్తం ఫోల్డ్ వచ్చి ఇలా చేసుకుని ఇటు పక్క కూడా దీని ఇటు పక్కన పాదం కట్ చేసేయాలి. దాన్ని లోపలికి ఎక్కువ మర్చాం కదా, దీన్ని పాదం కట్ చేసి మర్చుకోవాలి. ఇట్లా మర్చుకుని అంటే ఉక్సులది వెడల్పు ఎక్కువ రావాలి, పైకి వచ్చేది వెడల్పు ఎక్కువ రావాలి, లోపల ఉన్నది కొంచెం తక్కువ రావాలి. అందుకే అది ఎక్కువ మడిచాం, ఇది తక్కువ మడుస్తున్నాం. రెండు సమానంగా తీసుకుని ఇలా చేసాం. ఇలా వేసేసుకుని కుట్టు ఈ పైన మళ్ళీ ఎడ్జ్ కుట్టేసుకురావాలి. ఫస్ట్ ఈ డాట్ మనం పెట్టుకున్న ఇక్కడ దాకా వేసుకురావాలి. ఇక్కడ దాకా వేసాక సూది కింద గుంచి, అంటే సూది కింద గుంచితే క్లాత్ జరిగిపోకుండా ఉంటుంది, మనం ఎక్కడ కుట్టామో అక్కడే ఉంటుంది. సూది పైకి ఉంటే జరిగిపోద్ది మనం ఇట్లా లాగేటప్పుడు, అందుకని సూది కింద గుంజుకోవాలి. ఆ తర్వాత ఇది బయటికి రాకుండా లోపల ఉన్న ఖర్చుని బయటికి రాకుండా పెట్టుకుని కొంచెం ఇలా మడుచుకుని ఇలా ఈ బార్ ఎంత బార్ అలా గీరుకుని దీన్ని ఇక్కడ కొంచెం వి షేప్లో మడుచుకోవాలి. ఫస్ట్ ఇటు సైడ్, తర్వాత ఇటు ఇలా మడుచుకుని దీని మీద ఇలా ఏనికి కుట్టరాని చేయాలి.
ఇలా వచ్చాక మళ్ళీ ఇటు తిప్పి మళ్ళీ ఇట్లా ఇలా వెళ్ళేటప్పుడు ఇక్కడ ఓపెన్ ఎక్కడికి ఉందో మనకు తెలుస్తుంది కదా, లోపల అక్కడ వరకు రానిచ్చి అడ్డంగా కుట్టేసుకోవాలి. మళ్ళీ ఇది 2 సార్లు రబ్ చేసుకుంటే గట్టిగా ఉంటుంది. ఇది కుట్టు ఊడిపోతే మళ్ళీ మళ్ళీ వేయడానికి కుదరదు, అందుకని ఇప్పుడే రెండు సార్లు కుట్లు వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇదే కుట్టు మీద రానివ్వాలి. సో డబుల్ కుట్టేసుకుంటే గట్టిగా ఉంటుంది. ఇది డ్రెస్ కుట్టిన తర్వాత ఇక్కడ వేయాలంటే చాలా కష్టం, ఎప్పుడైనా కుట్టు ఊడిపోతే డ్రెస్ అంతా అయిపోయాక, అందుకే డబుల్ కుట్టేసుకుంటే గట్టిగా ఉంటుంది. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. ఓపెన్ ఇలా ఉంటుంది. దీనికి కాజాలు వస్తాయి, దీనికి హుక్స్లు వస్తాయి, ఇలా ఉంటుంది. ఇంకా లోపల ఇలా ఉంటుంది నీట్గానే, ఖర్చులేం కనిపించవు. పైన ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇది అయిపోయింది. ఇది అయిపోయిన వెంటనే కాలర్ కూడా వేసేద్దాం. షోల్డర్ కలుపుకోవాలి ముందు, షోల్డర్ కలిపి కాలర్ వేద్దాం. ఫస్ట్ బ్యాక్ పార్ట్ కింద ఉంచుకుని, బ్యాక్ పార్ట్కి మనం నెక్ ఏం కట్ చేయం, అందుకే ఇలా సమానంగానే ఉంటుంది. దీని మీద ఈ పార్ట్ తిరగల్లో పెట్టుకోవాలి. అంటే ఇది పైన దీన్ని అటు పక్కకు వచ్చేటట్టు రివర్స్ పెట్టుకుని ఈ చివరి నుంచి ఇలా షోల్డర్ కలుపుకోవాలి, పాదం ఖర్చు. ఆ తర్వాత ఈ మధ్యలో ఇలా వచ్చేసి మళ్ళీ ఇటు నుంచి ఈ చివరి నుంచి ఇది ఎక్కడి వరకు వస్తే అటు పెట్టుకోవాలి. అంటే మనం ముందు డాట్స్ పెట్టుకున్నామంటే కరెక్ట్గా అక్కడికే వస్తుంది, చూసుకోవడానికి ఈజీగా ఉంటుంది అని చెప్తున్నాను. మళ్ళీ ఇటు పక్క రఫ్ చేసి ఇటు పక్క రఫ్ చేసుకోవాలి. తర్వాత ఈ పార్ట్ ఇలా తిప్పుకుని పైన ఒక కుట్టు వేసుకుంటే ఇంకా గట్టిగా ఉంటుంది. ఇంక ఇప్పుడు దీన్ని కాలర్ వేసుకోవాలి. ఈ కాలర్ వేయడం కోసం కరెక్ట్గా ఈ పార్ట్ సెంటర్ ఒక డాట్ పెట్టుకుంటే కాలర్ వేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇది ఇప్పుడు దీన్ని కాలర్ తయారు చేసుకుందాం. ఇలా ఇది మొత్తం కట్ చేసేసుకుని అటు ఇటు పాదం ఖర్చు ఉంచి ఇప్పుడు దీన్ని బయట సైడ్ ఇలా ఉన్నప్పుడు ఇది లోపల ఇది బయట కదా, ఈ బయట సైడ్ ఇలా మడిచి కుట్టుకోవాలి. మొత్తం ఈ కాలర్ మొత్తం బయట సైడ్ ఇట్లా మడిచి కుట్టేసుకోవాలి. ఇలా వచ్చేస్తుంది. ఇది అయిపోయిన తర్వాత ఇట్లా అయిపోయిన తర్వాత ఇది పెట్టుకుని కింద దీని మీద మళ్ళీ ఇలా పెట్టి ఇప్పుడు లోపల సైడ్, ఇంత బయట సైడ్ కుట్టాం కదా, ఇప్పుడు లోపల సైడ్ దీన్ని బకర మీద ఎక్కకుండా ఎడ్జ్ని వేసుకోవాలి కుట్టు. ఇది ఎలా ఉందో అలాగే షేప్ మనం ఏం చెప్పకుండా మార్చకూడదు. ఇది ఎలా ఉందో అట్లా వేసేసుకో. ఇప్పుడు అన్ని పక్కల సమానం కట్ చేసుకోవాలి. ముందు లోపల పక్క ఇలా కట్ చేసేసుకుని బయట పక్కన కూడా పాదం ఖర్చు ఉంచుకుని కట్ చేసుకోవాలి.
పాదం ఖర్చు అంటే మీకు తెలియదు అనుకుంటే టేప్తో చెప్పాలంటే పావు ఇంచు. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఈ ఖర్చు అంతగా ఇలా డాట్స్ పెట్టుకోవాలి. లోపల పక్కన, బయట పక్క ఇలా ఉంచుకోవాలి, లోపల పక్క మాత్రం ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకుని ఒకసారి దీన్ని మడిచి కరెక్ట్గా సెంటర్ ఎక్కడికి వస్తుందో అక్కడికి మార్క్ పెట్టుకోవాలి. ఇక్కడికి వచ్చింది, ఇక్కడ ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఆ బ్యాక్ పార్ట్ దగ్గరికి వచ్చేటట్టు చూసుకోవాలి. ఇది ఇప్పుడు డ్రెస్ తీసుకుని రివర్స్ పెట్టుకుని దీని మీద ఇది ఉంది కదా తిరగల్లో ఇలా తీసుకుని ఈ సెంటర్ డాట్ పెట్టాం కదా, ఈ డాట్ దగ్గర కరెక్ట్ సరిపోయేలా చూసుకోవాలి. ఇక్కడ నుంచి పాదం కట్ చేసుకోవాలి. ఇట్లా వేసుకుంటూ ఇక్కడ కూడా మడత పడినకుండా ఇట్లా వేసుకుంటూ ఇలా రానివ్వాలి. ఇది ఉంది కదా, దీని మీద కూడా ఇలా రానివ్వాలి. ఇందాక మనం ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, ఎంత ఎక్కువ అంత ఎక్కువ వస్తుంది. అది తర్వాత మనం కట్ చేసుకోవాలి. ముందే కట్ చేస్తే ఎక్కువ తక్కువలో వస్తే ఇబ్బంది పడతామని చెప్పాను కదా కటింగ్లో, అందుకని ఇలా ఎక్కువ పెడతాం. తర్వాత ఇటుపక్క అయిపోయిన తర్వాత మళ్ళీ ఇలా తీసేసి మళ్ళీ ఇటుపక్క నుంచి, అంటే ఈసారి కాలర్ కింద ఉంటుంది, పార్ట్ పైన ఉంటుంది, మళ్ళీ ఈ సెంటర్ నుంచి ఇట్లా. ఎందుకు అంటే ఇప్పుడు మనం ఎక్స్ట్రా పెట్టాం కదా, అది ఒక సైడే ఎక్కువ వస్తే ఈ షేప్ పాడైపోద్ది. అందుకని కరెక్ట్గా మధ్యలో నుంచి వేసుకుంటే అటు ఇటు సమానంగా మిగులుద్ది. అందుకని ఇలా సెంటర్ నుంచి చేయాలి. ఇట్లా వచ్చేసి ఇట్లా వేసుకోవాలి బాగా కుట్టు. ఈ చివరికి వచ్చాక రబ్ చేయడం మర్చిపోకూడదు. ఎప్పుడైనా రబ్ చేయకపోతే కుట్టు ఊడిపోతాయి. తర్వాత ఇలా ఈ కిందది పైది రెండు సమానంగా వచ్చేటట్టుగా మనం ఫస్ట్ కట్ చేసినప్పుడు ఎలా పెట్టామో అట్లా వస్తాయి. అలా పెట్టేసి ఈ లైన్గా, ఇది మనం కుట్టింది కదా, ఈ లైన్గా ఇలా నిలువుగా కుట్టేసుకోవాలి. ఆ చివర ఈ చివర రఫ్ చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా అనేది తీసేయాలి. ఆ చివర కూడా అలా కుట్టుకోవాలి. ఇట్లా వేసి ఇప్పుడు దీన్ని ఇలా పైకి తిప్పుకోవాలి. తర్వాత కత్తెరతో నిదానంగా కొంచెం ఇలా వేస్తే ఈ మూల కరెక్ట్గా వస్తుంది కోణాలు. ఈ చివర కూడా అంతే. మనం లోపల నుంచి పైకి తిప్పాం. అలా లోపల నుంచి పైకి తిప్పడం వల్ల ఇప్పుడు బకరం పైకి వస్తుంది, లేదంటే బకరం లోపల పక్కలేదు పైనుంచి వేస్తే. అందుకని చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ చివరైనా ఆ చివరైనా మనకి వీలుని బట్టి ఇట్లా తిప్పేసుకుని మొత్తం ఇలా పైన ఎడ్జ్ కొట్టేసుకోవాలి. మళ్ళీ ఇలా తిప్పుకుంటూ ఈ లోపల మడత పడకుండా ఇట్లా టైట్గా లాక్కుంటూ ఇట్లా వేసుకోవాలి.
ఇది ఫుల్ కలర్, రౌండ్ కలర్ వేస్తే ఇట్లా వేస్తాను స్కూల్ డ్రెస్లకి. ఇంకా హాఫ్ కలర్ ఉంటుంది, చైనీస్ కలర్ అని ఇలా రకరకాలుగా ఉంటాయి. మీకేమైనా ఎలాంటి కావాలంటే నాకు కామెంట్స్ చెప్తే నేను ఈసారి చేస్తాను అది కూడా. కింద ఎడ్జ్ కొట్టి అయిపోయిన తర్వాత పైన కూడా ఇట్లా ఎడ్జ్ కొట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ డ్రెస్కి కాలరు ఎదర పట్టీలు కట్టుకోవడం అయిపోయింది. ఇంకా చేతులు వేసి సైడ్లు కలిపేస్తే డ్రెస్ కంప్లీట్ అయిపోద్ది. ఇట్లా ఈ షోల్డర్ దగ్గర కాలర్ సెంటర్ చూసుకుని ఇలా సెంటర్ మార్క్ అంటే మనది లేబుల్ ఏమైనా ఉంటే పేరు షాప్ది అది వేసుకోవాలి, లేకపోతే లేదండి. ఓకే ఫ్రెండ్స్, ఈ డ్రెస్కి కాలరు పట్టీలు వేసుకోవడం అయిపోయింది. ఇంక ఇప్పుడు సైడ్లో చేతులు కుట్టుకోవడం ఎలాగో చూద్దాం. ఇలా హుక్స్లు కానీ బటన్స్ కానీ పెట్టేసుకుంటే అయిపోద్ది. ఇంకా డ్రెస్ కాలర్ వేసుకోవడం అయిపోయిన తర్వాత ఇంకా చేతులు కుట్టుకుందాం. ఇప్పుడు చేతులు రెండు ఇలా ఉండగానే అటుపక్క ఇటుపక్క ఇలా ఇంటూ పెట్టుకోవాలి. ఇలా ఇంటూ పెట్టడం వల్ల కుడి ఎడమ చేతులు మనకు కుట్టడానికి వస్తాయి, లేదంటే రెండు ఒకే పక్కకు వచ్చేలా కుడతాం. ఫస్ట్ కింద ఇలా పావు ఇంచు మడుచుకుని మళ్ళీ ఇంకో పావు ఇంచు మడిచి కుట్టాలి. ఇంకా రెండో చేయి కూడా అంతే, ఇలా ఇంటూ పైకి వచ్చేలా చూసుకుని దీన్ని కూడా అలా కుట్టుకోవాలి. ఆ తర్వాత ఈ చివరి ఎడ్జ్ కుట్టు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ చేతుల్ని డ్రెస్కి అతుక్కోవాలి. డ్రెస్ అతికేటప్పుడు ఇలా పైకి వచ్చేలాగా డ్రెస్ ఇలా పెట్టుకుని దీని మీద చేయి రివర్స్లో అంటే తిరగల్లో పెట్టుకుని కుట్టుకోవాలి. ఈ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు చూసుకుని మనం ఇలా పెట్టుకుని చూసుకోవాలి. ఈ సెంటర్ డాట్ దగ్గర నుంచి ఇట్లా ఈ డౌన్ అన్నది ఎదర పక్క వచ్చేటట్టు, ఇది ఇటు వచ్చేటట్టు. ఇప్పుడు ఈ చేయి ఇటు పెట్టా ఇటు కరెక్ట్గా వచ్చింది. అదే ఈ చేయి కూడా అనుకున్నాం అనుకోండి, ఇది ఇంటూ లోపలికి రావాలి కదా, ఇలా పెట్టినప్పుడు ఇటు డౌన్ వచ్చింది, ఇటు మామూలుగా వచ్చింది. ఇప్పుడు ఈ చేయి ఇటు పక్క వేయడానికి కుదరదు, అలా చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ చేయి కుదరదు ఇటు పక్క వేయడానికి, ఇది అటు పక్కే వస్తుంది. ఈ చేయి ఇటు పక్క కుదురుద్ది. ఈ సెంటర్ నుంచి ఈ డాట్ చూసుకుని ఇలా చూసుకుంటూ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. దీన్ని డబుల్ కుట్టు కూడా వేసుకోవాలి.
ఇంత ఫస్ట్ ఎదర పార్ట్ వచ్చింది కుట్టడానికి, ఇప్పుడు ఫస్ట్ కుట్టడానికి వెనక పార్ట్ వచ్చింది. ఇప్పుడు ఈ చేయి వస్తుంది, ఈ చేతికి ఇటు వెనక పార్ట్, ఇటు ఎదర. ఇప్పుడు ఇది మళ్ళీ మధ్యలో చూసుకుని ఇట్లా వేసుకురావాలి ఇటు నుంచి. ఇలా రెండు చేతులు కుట్టేసుకున్న తర్వాత ఓవర్లాక్ మిషన్ ఉంటే ఓవర్లాక్ చేసేసుకుంటే ఇది ఖర్చులు పీస్ రాకుండా ఉంటాయి. ఆ తర్వాత ఇట్లా మడుచుకుని ఇప్పుడు ఈ డ్రెస్కి వచ్చేసి చేయి లూజు 5.75, ఆ 5.75 ఇలా డబుల్ మడత మీద వచ్చేలా కొలుచుకుని ఇక్కడ స్టార్ట్ చేసుకోవాలి. ఇలా రఫ్ చేసుకుని పోవాలి. అది చంక దగ్గర మనం కట్ చేసేటప్పుడే డాట్ పెట్టుకుంటాం కదా, అక్కడ కుట్టేసుకోవాలి. ఇంకా ఇలా రెండు చూసుకుని ఈ ఖర్చులు ఎప్పుడైనా సరే ఇలా పైకి తిరిగేలాగానే పెట్టాలి, కిందకి ఇలా తిప్పి పెట్టకూడదు. ఇలా పైకే ఉండాలి కానీ ఇలా కిందకి తిప్పి పెట్టకూడదు. అది జాకెట్కైనా డ్రెస్కైనా షర్ట్కైనా దేనికైనా సరే ఇలాగే పెట్టాలి. కిందకి పెడితే చంక దగ్గర పట్టేసినట్టుగా ఉంటుంది. ఇప్పుడు ఈ చంక దగ్గర నుంచి నడుం దగ్గరికి మనం డ్రాయింగ్ వేసుకుని ఉంది కదా, ఇక్కడికి వేసుకొచ్చేయాలి. అంగుళం పావు ఖర్చు వచ్చేలాగా మనం కొలత పెట్టుకునేటప్పుడే అంగుళం పావు ఖర్చు ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, ఆ అంగుళం పావు ఖర్చు బయట పక్క వచ్చేలాగా కుట్టుకోవాలి. ఇక్కడ ఖర్చు దగ్గరకు వచ్చాక ఇలా వచ్చాక ఒకసారి ఇలా రఫ్ చేసుకుని ఇంకా అటు ఇటు దింపకుండా మళ్ళీ అదే కుట్టు మీద ఇలా కానించి పక్కన సైడ్ డబుల్ కుట్టేది. ఇంకా రెండో సైడ్ కూడా ఇలాగే కుట్టుకోవాలి. ఇలా రెండు సైడ్లు కుట్టేసిన తర్వాత ఈ ఖర్చు చేస్తే ఓవర్లాక్ చేసుకోవచ్చు, లేకపోతే కత్తెరతో ఇలా చిన్న చిన్న డాట్స్ పెట్టేసుకుంటే పీస్ రాకుండా ఉంటుంది. ఇలా మొత్తం కట్స్ దగ్గర నుంచి చేతులు చివరి దాకా ఇలా పెట్టేసుకోవాలి. ఇంక ఇది ఓవర్లాక్ చేయక్కర్లేదు, ఓవర్లాక్ చేసినా చేసుకోవచ్చు, లేదంటే ఇలా చేసేసుకుంటే పని అయిపోద్ది. ఆ పీసులన్నింటినీ అలా తీసేసిన తర్వాత ఇప్పుడు కింద కట్స్ కుట్టుకోవాలి. కట్స్ కుట్టేటప్పుడు ఇప్పుడు ఇలా ఉంది కదా, కింద ఒకటి పైన ఒకటి పార్ట్ ఇలా తీసి ఇట్లా మడిచి మళ్ళీ ఇంత మనం కుట్టేటప్పుడే కట్ చేసేటప్పుడే అంగుళం పావు పెట్టుకున్నాం కదా ఖర్చులు, ఆ ఖర్చుల్ని ఇట్లా మడుచుకోవాలి. ఇలా మనం కట్స్ కుట్టిన ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు కరెక్ట్గా ఇట్లా మధ్యలో ఇలా వచ్చేటట్టుగా ఇది ఇటు ఇది ఇటు రావాలి.
మళ్ళీ ఇది ఇట్లా కుట్టేసుకోవాలి. ఇట్లా కుట్టేసి మళ్ళీ దీన్ని తిరగలు తీసేసుకుని ఎడ్జ్ కుట్టు కూడా వేసుకోవాలి. తర్వాత ఇదే విధంగా రెండో సైడ్ కూడా కుట్టుకోవాలి. సైడ్ రెండింటిని సమానంగా పట్టుకుని కింద నెక్స్ట్ వస్తే కట్ చేసుకోవాలి. ఈ కట్స్ దగ్గర నుంచి ఇట్లా నాలుగు మూలలో ఇలా పట్టుకుని ఇలా చూసుకుని ఈ కింద ఈ కొంచెం కొంచెం ఎక్కువ వచ్చినాయి కదా, వీటిని సమానం కట్ చేసేసుకోవాలి. ఈ కట్ చేసుకోకుండా మన కింద కుడితే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ రావచ్చు. అందుకని ముందు ఈ సమానం కట్ చేసుకుని అప్పుడు కుట్టుకోవాలి. ఇలా రెండు కుట్టుకుని మళ్ళీ పక్కన పాదం కుట్టేసుకోవాలి. ఇంకా డ్రెస్ కంప్లీట్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.